మున్సిపల్ కౌన్సిలర్లు పార్టీలకు అతీతంగా నేడు బోధన్ పట్టణ అభివృద్ధికి దోహదపడటం అభినందనీయమని మాజీ మంత్రి, బోధన్ శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అన్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నూట ఒకటి అడుగుల ఎత్తులో భారత జాతీయ పతాకాన్ని ఆదివారం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం పట్టణంలోని పలు ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థులు జాతీయ గీతాలపై చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యవస్థ బాగు ఉండాలంటే ఐక్యత అవసరమని, నేడు ఉద్యోగాలు రాక అనేక మంది ఇబ్బంది పడుతున్నారని అన్నారు. అటువంటి పరిస్థితి ఏర్పడటం వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుమారు యాభై వేల ఉద్యోగాల నియామకం చేపడుతున్నారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్నారని, అలాగే గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని నేడు నాలుగు పథకాలను ప్రారంభిస్తున్నారని ఆయన తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే విద్యా చదువు ఎంతో అవసరమని, విద్యావంతులు కావాలి, ఇంజనీరింగ్ చెయ్యాలి, ఇందుకు బ్రెయిన్ కావాలి, పనిచేసే విధానం కావాలి అన్నారు. తెలంగాణ విద్యావంతులు గొప్పవారు, దేశం గొప్పది, జాతి గొప్పది అన్నారు. సందర్భంగా మనమందరం బోధన్లో పిల్లలను బాగు చేద్దామని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తెలిపారు. పిల్లలతో నృత్యాలు చేయించటం కాదు, వారికి విద్యా బోధనలో ఉన్నత శిఖరాలకు చేరుకునేలా ఉండాలని ఆయన ఉపాధ్యాయులకు స్పష్టం చేశారు. ఇరవై రెండు కోట్ల నర్సింగ్ కాలేజీ నిర్మిస్తున్నామని అన్నారు. గ్రూపులు వద్దు, ఐక్యత కావాలి, అప్పుడే బోధన్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు. స్వాతంత్ర ఉద్యమకారులను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి శాలువా కప్పి వారికి మెమంటోలను అందజేశారు.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। मातरम मातरम,
వందే మాతరం,
मातरम मातरम,
వందే మా.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा,
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.